అనగనగా ఒక భారతదేశం. ఆ దేశంలో కొందరు మత ఉన్మాదులు మాకు సెపరేట్ దేశం కావాలి అని గొడవ చేశారు. భారతమాత మీ కర్మ అని చెప్పి వాళ్ళకి కొంత భూమినిచ్చి కొంత భిక్షమేసి మీ బ్రతుకు మీరు బ్రతకండి అని వదిలేసింది. అదే పాకిస్తాన్. మనం ఎన్నోసార్లు గుళ్ళ దగ్గర చూసే ఉంటాం. మనం ఇచ్చిన ఒక రూపాయి బిళ్ళ కోసమో ఒక కొబ్బరి చిప్ప కోసమో బిచ్చగాళ్ళు ఎలా కొట్టుకుంటారు. అచ్చం అలాగే కొత్తగా చేతికి వచ్చిన దేశంలో బిచ్చగాళ్లు కొట్టుకోవడం మొదలైంది. కొందరు పెద్ద బిచ్చగాళ్లు వాళ్ళకన్నా తక్కువ జాతి వాళ్ళ వనరులని లాక్కొని వాళ్ళనే హింసించడం మొదలు పెట్టారు. ఆ బాధలు తట్టుకోలేక మాకు సహాయం చేయండి మొర్రో అని భారతమాత కాళ్ల మీద పడి బ్రతిమలాడుకున్నారు. పాపం భారతమాత వారిపై దయతలచి పెద్ద బిచ్చగాళ్ల ముడ్డి మీద ఒకటేసి ఆ బిచ్చపు దేశాన్ని రెండు ముక్కలు చేసి ఒక చిన్న ముక్కని ఈ చిన్న బిచ్చగాళ్లకిచ్చి ఇకనైనా హ్యాపీగా బ్రతకండిరా అని చెప్పింది. అదే బంగ్లాదేశ్. అయితే పాపం భారతమాతకి తెలియని విషయం ఏమిటంటే బిచ్చగాళ్ళకి ఆశ ఎక్కువ. వాళ్ళకి ఎంత ఇచ్చినా ఇంకా కావాలంటారు. ఎందుకంటే వాళ్ళకి కష్టపడటం రాదు, ఫ్రీగా వచ్చే వాటి విలువ తెలియదు. అందుకే వాళ్ళ ఆశకి అంతులేదు. మాకింకా కావాలి అని ఎప్పుడు ఏదో రకంగా భారతమాతని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. తమకి జన్మనిచ్చి తమకి ఉండడానికి భూమినిచ్చి బ్రతకడానికి డబ్బులిచ్చిన తల్లినే ఏ మాత్రం కృతజ్ఞత లేకుండా ఇప్పుడు నోటికొచ్చినట్టు తిడుతున్నారు, దాడులు చేస్తున్నారు. వాళ్ళిద్దరూ కలిసిపోయి చైనా లాంటి శత్రు దేశాలతో చేతులు కలిపి భారతమాతని ముక్కలు చేసి పంచుకుందామని కలలు కంటున్నారు. ఈ విషయం గురించి ఇంకా క్లియర్ గా తెలుసుకోవాలి అంటే ఫుల్ వీడియో చూడండి.